హలో అండి అందరికీ నమస్తే ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్ కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబెర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం అమ్మ చనిపోయి ఆ రోజుకి పదిహేను రోజు అమ్మ దశ దినకర్మ పూర్తయడంతో దగ్గర బంధువులు తప్ప మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు అనేలిద్దరికి ఆఫీస్లో తీసుకున్న లీవ్ పూర్తిగా అవసరంతో ఆ మరుసటి రోజు బయలుదేరాలని నిర్ణయించుకుని ఇక మీదట నాన్న బాధ్యత ఎవరు తీసుకుంటారనే విషయం గురించి మా మధ్య చర్చ జరుగుతుంది కాసేపటికి శేఖరం మావయ్య మా దగ్గరకు వచ్చి ఏరా రేపు వెళ్ళిపోతున్నారట మరి మీ నాన్న గురించి ఏం ఆలోచించారు నాన్నని మీలో ఎవరు తీసుకెళ్తున్నారు అడిగాడు మా శేఖర మావయ్య అందుకు అన్నయ్యిద్దరు ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నారు నాన్న విషయంలో ఇంకా వాళ్ళు ఏం నిర్ణయం తీసుకోలేదేమో ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరం ఉద్యోగులకు వెళ్ళే వాళ్ళం నాన్నని ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుంటే ఎవరు చూసుకుంటారు అనే విషయం గురించి ఆలోచిస్తున్నారేమో అన్నయ్యలు ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు తప్పితే ఏమీ మాట్లాడటం లేదు ఇంకా ఇందులో ఆలోచించడానికి ఏముందిరా చిన్నోడు ఉంటుంది అమెరికాలో కాబట్టి నాన్నని వాడంత దూరం ఎలా తీసుకెళ్తాడు ఇక మిగిలింది ఇద్దరే కాబట్టి తలా ఓ రెండేళ్ళలో మీ నాన్నని తీసుకెళ్ళండి ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు కదా అన్నాడు శేఖర మావయ్య మావే చెప్పిన దానికి కూడా ఏం మాట్లాడకుండా అన్నయ్యలు ఇద్దరు అలాగే కూర్చుంటు పోవడంతో ఇంకేం ఆలోచిస్తున్నారు నేను చెప్పిన దాంట్లో ఇబ్బంది ఏముంది అడిగాడు మళ్ళీ శేఖర మావ్యనే అన్నయ్యలు ఏమి మాట్లాడకపోవడంతో కాసేపటికి పెద్దన్నయ్య నాన్నని చూసుకోవటం ఇబ్బంది అని కాదు మావయ్య మీకు తెలియని ఏముంది నేను శ్రావణి ఇద్దరం ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళం పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు అందరం వెళ్తే నాన్న ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటారనే విషయం గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు మా పెద్దన్నయ్య చెప్పింది విని నేను అదే ఆలోచిస్తున్నాను మావయ్య అన్నాడు చిన్నయ్య ఏరా మీరు మాత్రమే ఉద్యోగానికి వెళ్తున్నట్టు మాట్లాడుతున్నారు ఈరోజు ఈ రోజుల్లో ఇంట్లో పెద్దవారిని చూసుకుంటూ భార్యాభర్తలు ఇద్దరు ఇంతమంది ఉద్యోగాలు చేయటం లేదు అయినా మీ నాన్న ఏమైనా కాలు చేయి ఆడని పరిస్థితిలో ఉన్నాడా తన పని తను చేసుకోగలడు కదరా ఎప్పుడు పార్వతీ పరమేశ్వర్లా కలిసి ఉంటూ ఎటు వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్ళేవాళ్ళు రెండు రోజులు పుట్టింటికి వచ్చి వెళ్ళమ్మా అని మీ అమ్మని ఎప్పుడైనా అడిగితే నేను లేకుంటే ఆయనకి ఏం తోచదండయా ప్రతిదీ దగ్గరుండి అందించాలని మీ అమ్మకి పెళ్ళై కోడలుగా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు మా ఇళ్ళకు వచ్చి ఓ రెండు రోజులైనా ఉండదు లేదు అలాంటిది మీ అమ్మ పోవడంతో మీ నాన్న ఒంటరి వాడు అసలు ఆ విషయం విని ఆయన ఎలా తట్టుకోగలడు అనుకున్నాను ఈ పదిహేను రోజులుగా ఇంటి నిండా మనందరం ఉన్నాం కాబట్టి మీ నాన్నకి అమ్మలైనటు ఇంకా తిరగటం లేదు మనందరం వెళ్ళాక ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటూ ఇక్కడే ఉంటే పోయినో మీ అమ్మని తలుచుకుంటూ తన జ్ఞాపకాలతో పిచ్చివాడవుతాడ్రా అందుకే మీ ఇద్దరిలో ఎవరి దగ్గరైనా ఉంటే మిమ్మల్ని పిల్లల్ని చూసుకుంటూ ఆ బాధ కాస్త తీరుకుంటాడేమో అని మావయ్య నచ్చి చెప్పడంతో మా చిన్నయ్య నాన్నని చూసుకోవడం మాకు ఇబ్బందిని కాదు మావయ్య నీకు తెలుసు కదా మా ఇద్దరివి ప్రైవేట్ ఉద్యోగాలే వచ్చే జీతం అంతా ఇంటి ఖర్చులకు పిల్లల చదువులకే సరిపోతుంది పైగా సిటీలో అద్దలు ఎక్కువ అందుకని మా నలుగురికి చాలకుండా ఖర్చుకు భయపడి రెండు గదుల ఇంట్లోనే ఉంటున్నాం నాన్నని తీసుకెళ్ళాలంటే పెద్దలు చూసుకోవాలి అందుకని ముందు నాన్న అన్నయ్య తీసుకెళ్తే ఆ తర్వాత పెద్దలు చూసుకున్నాక నాన్నని తీసుకెళ్తామావయ్య అన్నాడు శ్రీధర్ అన్నయ్య చిన్నన్న మాటలకి మా పెద్దన్నయ్య ఒరే శ్రీధర్ నాన్నని తీసుకెళ్తే ఇబ్బందిని నేను మౌనంగా ఉన్నాను అనుకుంటున్నావా నెలలో వారం రోజులు ఆఫీస్ పని మీద బెంగళూరులో ఉన్న మా హెడ్ ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది నేను లేని ఆ వారం రోజులు ఓ వైపు ఆఫీస్ పనిలో మరోవైపు ఇంటిని పిల్లల్ని చూసుకోలేక మీ వదిన ఇబ్బంది పడుతుంటుంది ఇంకా నాన్నని కూడా అంటే ఎలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు పెద్దన్నయ్య మరి ఇప్పుడు ఎలా అన్నయ్య అడిగాడు శ్రీధరన్నయ్య ఆతృతగా ఇక్కడ నాన్న భారమంతా తన ఒక్కటి మీదే పడుతుందేమోననే భయంతో ఏంట్రా ఇంతమంది ఉన్నారు మీ నాన్ననొక్కరిని చూసుకోవడానికి ఏదో పెద్ద భార్య మోస్తున్నట్టు మాట్లాడుతున్నారు తలా కొన్ని రోజులు మీ నాన్న చూసుకోవడానికి మరీ ఇంతలా ఆలోచిస్తున్నారంటే మీ చిన్నతనంలో మీ అమ్మ నాన్నలు మీ నలుగురిని ఎలా పెంచి పెద్ద చేశారో ఎప్పుడైనా ఆలోచించారా వాళ్ళు కూడా ఆలోచించి ఉంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉండేవారా అడిగారు శేఖర మావ్య అయినా అన్నయులిద్దరూ ఏం మాట్లాడలేదు అలా మరో పదిహేను నిమిషాలు గడిచాయి మా అందరి మధ్య మౌనం అవును నేనేంటి అన్నయ్యలు ఇద్దరు ఏం చెప్తారా నాన్న బాధ్యత వాళ్ళిద్దరిలో ఎవరు తీసుకుంటారా అందులో నాకు ఏ సంబంధం లేదంటూ ఉన్నాను నేను ఉండేది అమెరికాలో అయితేనేంటి నాన్నని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా నాన్నని నేను ఎందుకు తీసుకెళ్ళకూడదు అనుకుని వాళ్ళతో నాన్నని నాతో పాటు అమెరికాకు తీసుకెళ్తానని చెప్పాను అందుకు అన్నేళ్లు మావయ్య ఆశ్చర్యంగా ఏంటి నాన్నని నీతో పాటు అమెరికాకి తీసుకెళ్తావా అడిగారు ఎందుకు అందరూ అంత ఆశ్చర్యంగా అడుగుతున్నారు నాన్నని చూసుకోవాల్సిన బాధ్యత నాకు మాత్రం లేదా అడిగాను అలాగని కాదురా అరవింద్ మీ నాన్న ఎప్పుడు ఊరిని విడిచి హైదరాబాద్లోనే ఉన్నది లేదు అలాంటిది అమెరికా కంటే వస్తాడా అని అలా అన్నాను రా అన్నాడు శేఖర మావయ్య ఇక్కడ ఇక్కడున్న కనీసం మా దగ్గరకు అప్పుడప్పుడు మన బంధువుల ఇంట్లోకి వెళ్ళేస్తుంటాడు అమెరికాలో అలా ఎలా కుదురుతుంది పైగా నువ్వు మర్దలిద్దరు ఆఫీసులకు వెళ్తే నాన్ను ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటాడు అని అడిగాడు శ్రీధర్ అన్నయ్య నాన్నని అంత దూరం తీసుకెళ్ళి మరింత ఒంటరివన్నీ చేసిన వాడు అవుతావురా అన్నాడు శ్రీకాంత్ అన్నయ్య అలా ఏముండదన్నయ్య మీ ఉంటున్న ఏరియాలో మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు చిన్న చిన్న పార్టీలు వారానికి ఇంట్లో ఉండనే ఉంటాయి మా ఏరియాలో ఉన్న నాన్న వయసు వాళ్ళందరూ సాయంత్రం పూట పార్కులో కలుసుకొని హాయిగా కబుర్లు చెప్పుకుంటారు కొత్తలో ఇబ్బందిగా అనిపించిన ఆ తర్వాత నాన్నకి అక్కడ బాగా నచ్చుతుందన్నయ్య నాన్న అమెరికాకి రావడానికి ఒప్పుకుంటే ఎల్లుండి నేను బుక్ చేసుకున్న నా టికెట్ని క్యాన్సిల్ చేసుకొని నాన్నని నాతో పాటు అమెరికాకి తీసుకెళ్ళడానికి కావాల్సిన ఏర్పాటును మొదలు పెడతాను అన్నాను అసలు మనం అనుకోవడం కాదా అరవింద్ నాన్న ఉద్దేశం ఏంటో అడగాలి ఆయన మనలో ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నారో అన్నాడు పెద్దన్నయ్య అవునన్నయ్య నువ్వు చెప్పింది నిజమే మనం అనుకోవడం కాదు ముందు నాన్న అడిగి చూద్దాం అని అందరికీ కలిసి వెళ్ళి నాన్న అడిగాం అందుకు నాన్న కొంతకాలం క్రితమే నేను మీ అమ్మ మాలో ఎవరూ ముందు పోయినా రెండో వాళ్ళం ఏదైనా హోంలో ఉండాలని నిర్ణయించుకున్నాం ఉద్యోగరీత్యా మీరందరూ వేరు వేరు ఊళ్ళలో స్థిరపడ్డారు ఉదయం లేస్తే ఓవైపు ఇంటి బాధ్యతలు పిల్లలు మరోవైపు ఆఫీసులకు వెళ్ళే హడవుల్లో మీరు బిజీగా ఉంటారు మీ ఉరుకుల పరుగుల జీవితాల్లో మేము మీ ఎవరికి భారం కాకూడదనే ఉద్దేశంతో ఇలా నిర్ణయం తీసుకున్నాం అనవసరంగా మీరు నా గురించి కంగారు పడకండి అమ్మది సంవత్సరికం పూర్తయ్యే వరకు మన ఊర్లోనే ఉండి ఆ తర్వాత ఏదైనా హోంలో చేరిపోతామని అనుకుంటున్నాను అన్నారు నాన్న నాన్న నిర్ణయం విన్నాక నాకు బాధేసింది మీ కడుపున పుట్టిన పిల్లలం మేము నలుగురం ఉండి కూడా మిమ్మల్ని ఎవరూ లేని వాళ్ళ హోంలో ఎలా చేరిపిస్తా నాన్న అయినా మేము మిమ్మల్ని భారంగా అనుకుంటామని మీరు ఎందుకు అనుకుంటున్నారు నాతో అమెరికాకి రండి మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాను అని చెప్పాను ఎప్పుడు మన ఓని విచ్చి హైదరాబాద్లో ఉన్న మీ అన్నల దగ్గరికే వెళ్ళింది లేదు అలాంటిది నేను అమెరికాలో ఉండటమా లేదురా అరవింద్ నేను ఇక్కడికి రాను మన పక్కులో ఉన్న హోమ్కి వెళ్ళిపోతాను అని చెప్పారు నాన్న మళ్ళీ అదే మాట అలా అనకండి నాన్న మా కోసం మీ జీవితకాలం మొత్తం అవిష్టంతంగా కష్టపడిన మీరు హోమ్లో ఉంటానని చెప్తుంటేనే చాలా బాధగా ఉంది అయినా మీరు ఎంతసేపు మాకు భారం కాకూడదనే ఉద్దేశంతోనే ఆలోచిస్తున్నారు కానీ మా వైపు నుండి కూడా ఆలోచించి చూడండి నాన్న నలుగురం పిల్లల ఉండి కూడా అమ్మ పోయి ఒంటరి వారి మీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని మాకు మాత్రం ఉండదా నాన్న అన్నాను నా మాటలకు నాన్న అది కాదురా అరవింద్ అని ఏదో చెప్పబోతుంటే ప్లీజ్ నాన్న మీరు ఇంకేం చెప్పదు మీరు హోంలో ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు నాన్న వస్తే నాతో పాటు అమెరికాకి రండి లేదంటే అన్న ఇద్దరి దగ్గర మీకు ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడ ఉండండి అంతేకాని హోంలో చేరి మమ్మల్ని బాధ పెట్టకన్నానా అన్నాను సరే లేరా అరవింద్ నువ్వు చెప్పినట్టే హోంలో చేరను అలాగని నీతో అమెరికాకి రాలేను మీ అన్నయ్యలు ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంటాను ఇక నా గురించి ఏం కంగారు పడకు అన్నారు నాన్న అలా అంటంతో అన్న ఇద్దరూ సరే నాన్న మీకెక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడే ఉండండి అని చెప్పడంతో అంటే మీరు ఇందాక చెప్పినట్టు అమ్మ సంవత్సరికం దాకా ఊళ్ళోనే ఉంటారా అదేం కుదరదు అమ్మ నెలమాస్కం పూర్తావు కానీ అన్నల దగ్గరికి వెళ్ళిపోవాలన్నాను అందుకు నాన్న సరే అంటంతో ఆ తర్వాత రెండు రోజులకి నేను అమెరికాకి వెళ్ళిపోయాను రెండు మూడు రోజులకు ఒకసారి నాన్నతో ఫోన్లో మాట్లాడుతుండేవాణ్ణి అమ్మది నెలమాస్కం పూర్తగానే నాన్న పెద్దని ఇంటికి వెళ్ళానని చెప్పాడు నాన్న నా దగ్గరికి రాకుండా అన్నేళ్ళ దగ్గరైనా ప్రశాంతంగా గడుపుతున్నారని సంతోషించాను అలా కాలం గిరిన తిరిగి పదకొండేళ్ళు గడిచిపోయాయి అమ్మ సాంవసరికం మరో నెల రోజుల్లో ఉంది అనగా నాకు అమెరికాలో క్రిస్మస్ సెలవులు కూడా కలిసి రావడంతో ఇండియాకి బయలుదేరాను నాన్న ఆ సమయంలో అన్న ఇద్దరిలో ఎవరి దగ్గర ఉన్నారో తెలియక నాన్నకి ఫోన్ చేస్తే కలవలేదు పెద్దన్నయ్యకి ఫోన్ చేస్తే నాన్న నా నెలలుగా ఊర్లోనే ఉంటున్నారు కదరా నీకు తెలీదా అడిగాడు నాన్న తిరిగి ఊరికే వెళ్ళిపోయాడని తెలిసి అదేంటి అన్నలు ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంటాడని చెప్పి నాన్న తిరిగి మళ్ళీ ఊరికే ఎందుకు వెళ్ళిపోయాడు నా నెలగా నాతో ఒక మాటన చెప్పలేదే అనుకుని ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి సరాసరి ఊరికి వెళ్ళాను నేను వెళ్ళిన సమయంలో నాన్న వంట చేస్తూ కనిపించాడు ఒంట్లో ఓపిక లేక అడుగులో అడుగు వేసుకుంటూ ఆయన ఒక్కో పని చేసుకుంటుంటే నాన్నని ఇలాంటి పరిస్థితి రావటం ఏంటని బాధతో నా కళ్ళు చెమర్చాయి ఏంటి నాన్న అన్నల దగ్గర ఉండాల్సిన నువ్వు ఇలా ఒంటరిగా ఊళ్ళో ఉండటం ఏంటి కనీసం తిరిగి ఊరికి వచ్చినట్టు నాతో మాట మాత్రమే చెప్పలేదు అయినా మీరు ఈ పనులు చేయటమే నాన్న ఇంట్లో పని వలన పెట్టుకోవచ్చు కదా అసలు ఏమైంది దగ్గరుండి దగ్గర ఎందుకు వచ్చేశారు ముందా విషయం చెప్పండి నాన్న అడిగాను అందుకు నాన్న ఏం లేదురా ఊరిని విడిచి ఎప్పుడు సిటీలో ఉన్న అలవాటు లేదు కదా అక్కడి వాతావరణం సరిపడక తిరిగి ఊరికే వచ్చేశాను అని ఇంకేదో చెప్పబోయాడు నాకెందుకో నాన్న చెప్పిన దాంట్లో నిజం ఉన్నట్టు అనిపించక మీరు చెప్తున్న నిజమా నాన్న అడిగాను నేను అడిగిన ప్రశ్నకి నాన్న ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుందో అసలేమింది నానా నాతో చెప్పకూడదా అడిగాను అలాంటిది ఏం లేదురా అరవింద్ అన్నాడు ఎందుకు నానా ఇంకా నా దగ్గర దాచాలని ప్రయత్నిస్తున్నారు నాతో అమెరికాకి రమ్మంటే అంత దూరం రాలేనని అన్నిళ్ళ దగ్గర ఉంటానని సంతోషంగా ఒప్పుకున్నవాడివి ఆరు నెలలు తిరిగేసరికి ఏమీ జరగకపోతే తిరిగి ఊరికే ఎందుకు వచ్చేస్తారు అడిగాను అవునురా అరవింద్ ముందు మీ పెద్దని దగ్గరికి ఆ తర్వాత చిన్నయ్య దగ్గరికి వెళ్ళింది నిజమే కానీ అక్కడ వచ్చేసాను అన్నాడు అదే నాన్న ఎందుకు అని అడిగితే అసలు కన్నా చెప్పకుండా ఇంకేదో చెప్తారేంటి అడిగాను ముందు మీ పెద్దన్నీ ఇంట్లో ఓరు నెలలు బాగానే గడిచారా ఆ తర్వాత ఒకసారి ఈ అన్నయ్య ఆఫీస్ పని మీద బెంగళూరుకి వెళ్ళినప్పుడు నాకు విపరీతమైన చివరం వచ్చింది ఆఫీస్కి వెళ్తూ పిల్లల్ని చూసుకుంటూ మరోవైపు ఆరోగ్యం బాగాలేని నన్ను చూసుకోవటం మీ వదినకి కష్టమైందేమో హోంలో ఉండాలని అనుకున్న వాళ్ళు హోంలోనే ఉండక మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టడం అని విసుక్కుంది ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరగడంతో చాలా బాధగా అనిపించింది ఆ మాటలు విన నాకు ఒక క్షణం కూడా అక్కడ ఉండాలనిపించక కాస్త జ్వరం తగ్గాక శ్రీధరాన్ని ఇంటికెళ్ళాను ఇంచుమించు అక్కడ అదే పరిస్థితి కావడంతో హోమ్కే వెళ్ళాలనించుకుని బయలుదేరి నీ మాటలు గుర్తొచ్చి తిరిగి ఊరికి వచ్చేశాను అరవింద్ ఇంటి పనులకు వంట చేయడానికి పని వాళ్ళని పెట్టుకున్నాను మీ అమ్మ చేతి వంట గుర్తొచ్చి వంట విడి చేసే వంట రుచి లేక ముద్ద గొంతు దిగట్లేదు అందుకే వంట నేనే చేసుకుంటున్నా అరవింద్ అన్నా నాన్న నాన్నని తమతో తీసుకెళ్ళడానికి అన్నలిద్దరు ముందే నిరాకరించారు వాళ్ళ మనస్తత్వాలు తెలిసి కూడా నాన్నని వాళ్ళ దగ్గర ఉండమని పొరపాటు చేశాను నాన్న హోంలో ఉంటే ఇబ్బంది పడతారని అన్నల దగ్గరికి వెళ్ళమని ఆయన మరింత బాధపడలే చేశానని నన్ను నాన్న అని నాన్నని క్షమాపణ కోరాను అలా ఓ నెల రోజులు గడిచాయి ఆ అమ్మది సావసం పూర్తయింది అన్నయ్యలు ఎప్పట్లాగే ఓ రెండు రోజులుండి నాన్న పరిస్థితి ఏంటి అని అడగకుండానే వాళ్ళకేం పట్టినట్టు తిరిగి వెళ్ళిపోయారు నేను వాళ్ళలాగే వెళ్ళిపోతే ఆ తర్వాత నాన్న పరిస్థితి ఏంటి అని ఆలోచించాను నాన్న తిరిగి అన్నీల దగ్గర ఉండటానికి ఒప్పుకోరు ఆయనకి ఒంట్లో ఒప్పుకున్న రోజులు ఊర్లో ఉండి ఆ తర్వాత హోంలో చేరిపోతున్న విషయం నాకు అర్థమైంది అలా జరగటానికి వీ నేను ఈరోజు ఈ భూమి మీద ఉన్నానన్నా నా జీవితానికి ఓ అర్థం పరమార్థం ఉందంటే అవన్నీ నాన్న వల్లే మాకే చిన్న కష్టం రావద్దని నాన్నమామలందరినీ ఆయన గుండెల మీద పెట్టుకొని పెంచారు అలాంటిది వృద్ధాప్య ఉన్న నాన్నని అంతే జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరికీ లేదా అన్నల్ని ఇలాగో నాన్న గురించి పట్టించుకోలే విషయం అర్థమయ్యి పోనీ నాన్నని నాతో అమెరికాకి తీసుకెళ్ళామన్నా నాన్న నాతో అమెరికాకి రావడానికి ఇష్టపడటం లేదు అందుకే నేను నిర్ణయానికి వచ్చాను ఇంతకాలంగా నేను అమెరికాలో సంపాదించుకున్న చాలు జన్మనిచ్చిన తల్లిదండ్రులను రుణం తీర్చుకుని ఈ మనిషి జన్మ ఎందుకు అనిపించి ఇక నేను అమెరికా నుండి శాశ్వతంగా తిరిగి ఇండియాకి రావాలని నిర్ణయించుకుని ఆ విషయం నాన్నతో కూడా చెప్పకుండా మూడు నెలల్లో అక్కడి పనులన్నింటినీ పూర్తి చేసుకుని భార్య పిల్లలతో సహా ఇండియాకు వచ్చేసాను నాన్న పంచివిగా వచ్చిన నా వాట ఎకరాల పొలంలో ఆర్గానిక్ ఫార్మింగ్ మొదలుపెట్టాను నాన్నని తన సొంతం నుండి మా ఇంటి నుండి దూరం చేయకుండా ఆయన దగ్గరుండి చూసుకుంటూ ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా అమెరికాలో సంపాదించిన దానికన్నా రెండింతలు ఎక్కువగా సంపాదిస్తూ ముఖ్యంగా నాన్నకి ఇబ్బంది లేకుండా ఆయన్ని సంతోషంగా ఉంచగలుగుతున్నాననే తృప్తిగా ఉన్నాను మరి దండి రోజు కదా ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటివైనా మంచి మంచి కథలు నందుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెలైకాన్ని క్లిక్ చేయండి నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ లిసిటింగ్